Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం అరుసులు చేసుకున్నామండి. తడి పిండి లేకుండా పొడి పిండితో చేసుకున్నామండి. చాలా చాలా బాగుంటాయండి అరుసులు అయితే. బాగా క్రిస్పీగా కూడా ఉంటాయండి. లోపల బయట చూడండి, లోపల సాఫ్ట్గా ఉంది, బయట క్రిస్పీగా ఉంది, చాలా బాగుంటాయండి. అలాగే నేను కొంచెం పిండితో నేను ఇలాగా పోకుండలు కూడా వేసుకున్నామండి. ఎందుకంటే మనం చక్కెర వేసుకున్నాం కాబట్టి ఇలా తెల్ల తెల్లగానే ఉంటాయండి. చాలా చాలా సూపర్ బాగుంటాయి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతాయండి ఈ రెసిపీలు. బాగా చూడండి. Thank you అండి. మనం ఫస్ట్ ఒక బేసిన్ అయినా ఏదైనా తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు మనం చూడండి, ఈ కప్పుతో నేను ఒక కప్పు నిండా నేను బియ్యం పిండి తీసుకున్నానండి. తీసుకొని ఇప్పుడు ఈ గిన్నెలో వేసుకోవాలి. మనం ఏ కప్పుతో కొలుసుకుంటే అన్నీ ఆ కప్పుతోనే మనం కొలుసుకోవాలండి. ఇప్పుడు మనం అలాగే మనం అరకప్పు అండి, అరకప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ గోధుమ పిండిని మనం ఈ పిండిలో, బియ్య పిండిలో వేసేసుకోవాలి. వేసుకొని బాగా మనం కలుపుకుందాం. ఇలాగే పిండి అంతా బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలండి. చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా మనం మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టుకుందామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక ఇప్పుడు ఫస్ట్ మనం ఈ కప్పుతోనే మనం ఒక కప్పు నిండా మనం బియ్యం పిండి తీసుకున్నాం కదండి. అలాగే ఇప్పుడు మనం చక్కెర తీసుకోవాలండి, పంచదార. అలాగే మనం బియ్యం పిండి ఎలా తీసుకున్నామో అలాగే తీసుకొని కడాయిలో వేసేసుకోవాలి. అలాగే ఒక పావు గ్లాసు నీళ్ళు వేసుకోవాలండి. ఇలాగే మనం పాకం బాగా ఉడికించుకోవాలండి. మనకి ఇలా ముట్టుకుంటే తీగ పాకం లాగా వస్తే చాలండి. ఇంకా రాలేదు, కొద్దిగా ఉడకాలి, ఇంకా కొంచెం రావాలండి. మనం ఇందులోకి ఇప్పుడు ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ నువ్వులు వేసుకుందామండి, తెల్ల నువ్వులు. ఇప్పుడు చూద్దాం మళ్ళా మనం. ఇలాగైతే అయింది మనకు. చూడండి, జిడ్డు జిడ్డుగా అయింది. ఇంకా ఒక నిమిషం పాటు రావాలి తీగ పాకం. ఇప్పుడైతే చూద్దామండి మనం మళ్ళా. చూడండి, ఇలాగైతే అయింది. ఇలాగైతే వస్తూ ఉంది చూసారా, జిడ్డు జిడ్డుగా ఇలాగ రావాలి మనకు. ఇలా తీగలాగా చూసారండి, వస్తూ ఉంది తీగలాగా మనకు. ఇప్పుడు ఇది సరిపోయింది. మంట అయితే మనం సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో చూడండి, మనం పిండి కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఈ పిండిని మనం కొంచెం కొంచెం దీంట్లో వేసుకుందామండి. వేసుకొని కలుపుకుందాం మనం కొద్ది కొద్దిగా వేసుకొని. ఇలాగే సిమ్లోనే పెట్టుకోవాలి మంట అయితే.
ఇలా పిండి మొత్తం వేసేసుకొని మనం బాగా కలిపేసుకోవాలండి. చూసారా, నేను అంతా వేసేసుకొని బాగా శుభ్రంగా కలుపుకున్నానండి. స్టవ్ అయితే సిమ్ములోనే చిన్న మంట మీదే ఉందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకొని ఇలాగైతే బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం చేత్తో అయినా కలుపుకోలేమండి, చాలా వేడిగా ఉంది. తర్వాత మనం చల్లారిక చేత్తో కలుపుకుందాం. అప్పుడు దాకా మూత పెట్టి ఒక 4 నిమిషాలు అయితే పెడదామండి. చల్లారుతుంది. చల్లారింది. ఒక 3 నిమిషాలు అయితే పెట్టానండి. మనకు చల్లారిపోయింది. చూసారా పిండి అయితే ఎలాగైందో. మనం ఒక్కసారి అయితే చేత్తో కలిపేసుకుందాం అంతా. అంతే అండి, చేత్తో కలుపుకున్నా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఇప్పుడు ఒక ప్లేట్ అయినా మనం అరిటాకైనా ఏదో ఒకటి మనం తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకోవాలండి. రాసుకున్న తర్వాత మనం చేసుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని, మనకి ఎంతెంత సైజులో కావాలో అంతంత ఉండలు తీసుకొని మనం చూడండి, అంతంత ఉండ తీసుకొని మనం ఇలాగైతే చేసుకోవాలి. మరీ లావుగా ఉండకూడదు, మరీ పలసగా ఉండకూడదండి. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకుందామండి స్టవ్ మీద. మనమైతే ఆయిల్ పెట్టామండి. నూనె ఏడెక్కుతా ఉందండి. మనం చిన్న ముక్క తీసుకుని వేసుకున్నామండి. అలా పైకి వస్తే మనం ఇప్పుడు ఈ చేసుకున్నాం కదా, ఇది తీసుకొని ఇలాగ మనం ఆయిల్ వేసుకోవాలండి. ఇలాగ అన్నీ వేసుకుందాం. ఇలాగ వేసిన తర్వాత మనం అయితే ఈ పక్కకి తిప్పుకోవాలండి ఒక్కొక్కటి ఒక్కొక్కటిని. చూడండి ఇలాగా ఈ రెండు అయితే ఫస్ట్ వేసాం కదండి, కాలిపోయినాయండి. మనం అయితే ఇలా తీసేసుకుందాం. ఇందులో ఇలా తీసుకోవాలండి. ఇవి కూడా మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాం మనం. ఇలా ఒత్తుకోవాలండి. మనం తీసుకున్న తర్వాత ఇలా ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా ఒత్తుకున్న తర్వాత మనకు ఇలాగైతే రెడీ అయిందండి. ఇప్పుడు మనం ఒక బేసన్ ఏదైనా తీసుకొని ఇందులో వేసుకుందాం. ఇవి కూడా తీసేసుకుందాం మనం. అయిపోయింది. అంతే అండి, అన్నీ చేసేసుకున్నామండి మనం. అరుసులు అండి, అత్రాసాలు చేసేసుకున్నాం, అన్నీ తీసుకున్నాం. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.